యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ముప్పై రోజుల్లోనే.
నమస్కారము, నేను Ashritha, certified multi style yoga trainer. ఈ మధ్య చాలామంది P C O D, P C O S and also hormonal ఇంబ్యాలెన్స్తో చాలామంది సఫర్ అవుతుంటారు. సో వాళ్ళకి పీరియడ్స్ రెగ్యులర్గా రాకపోవడము అండ్ చాలా పెయిన్ రావడము, ఇవన్నీ మనం చాలా కామన్గా ఇర్రెగ్యులర్ పీరియడ్ ఫ్లో కూడా చాలా కామన్గా ఉంటుంది, మనం చూస్తూనే ఉంటాము. సో ఈరోజు నేను మీకు మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్న ఒక ఆసనం చెప్తాను, అది మలాసన. మనం ఆ ఆసనంకి వెళ్ళే ముందు నేను కొన్ని ఎక్సర్సైజెస్ చేపిస్తాను. So it is completely concentrating on the pelvic region, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి కాళ్ళని కొంచెం ముందుకు ఇలా పెట్టుకుంటాం కదా, సో కాళ్ళకి ఇలా పెట్టుకున్న ముందు పెట్టిన తర్వాత కొంచెం దూరం పెడతాం, ఓకేనా? తర్వాత కొంచెం మీ చేతులు ఉంటాయి కదా, మీ చేతులు కొంచెం వెనక్కి ఇలా తీసుకోండి, ఓకేనా? ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే జస్ట్ వెడల్పు అబ్జర్వ్ చేయండి, కొంచెం వెడల్పు ఎలా ఉంటుందో చూడండి. ఇప్పుడు మీరు చేతులు వెనక్కి పెట్టారు కదా, వెనక్కి పెట్టిన తర్వాత ఇప్పుడు మెల్లిగా మీ లెఫ్ట్ లెగ్ ఉంది కదా, మీ లెఫ్ట్ లెగ్ని కిందికి, ఓకే, మళ్ళీ రైట్ లెగ్ని కిందికి. ఇక్కడ మీరు ఏం చేస్తున్నారు, మీ హిప్స్ని మీ లెగ్స్ని whole part of the leg, lower part అనేది మీరు మూవ్ చేస్తున్నారు. సో ఇప్పుడు మీకు జస్ట్ అబ్జర్వ్, ఇప్పుడు మీరు whenever you're moving your leg, right knee to the down to the floor, okay? Yes, one two, ఇది first exercise. Three four five six seven eight nine ten. So ఒక్కసారి నన్ను మళ్ళీ ఈ డైరెక్షన్లో చూడండి. నేను ఇలా చేతులను ఇలా వెనక్కి పెట్టేస్తాను, పెట్టి అప్పుడు I'm moving the leg. So ఇప్పుడు మీకు ఇక్కడ చూస్తుంటే మీ లెగ్ అనేది కొంచెం మనం ఎక్సర్సైజ్ చేయకుండా ఉన్నప్పుడు కొంచెం ఈ లెగ్స్ మూవ్ అవ్వడానికి కొంచెం కష్టంగా ఉంటుంది, ఇలా కిందకి పెట్టి మూవ్ అవ్వడానికి చాలా కష్టంగా ఉంటుంది. అప్పుడు మీరు ఏం చేయండి అంటే మెల్లిగా కొంచెం మీకు వీలైనంత వరకు ఇలా మెల్లిగా మూవ్ చేసుకుంటూ చేయండి. తర్వాత మీరు నీని ఆనేయొచ్చు. సో ఇక్కడ మీరు చూడండి, ఇప్పుడు ఈ పెల్విక్ రీజన్ హోల్ ఏదైతే ఉందో మొత్తం మనకి మూమెంట్ వస్తుంది, ఓకేనా? మీ పెల్విక్ అనేది ఓపెన్ అవుతుంది. Whenever the pelvic is opening కదా, మన రిప్రొడక్టివ్ హెల్త్ అనేది చాలా మంచిగా అవుతుంది. సో మనం రిపీటెడ్గా we need to do this exercises that is concentrating on the lower part of the region, మన రిప్రొడక్టివ్ రీజియన్ అనేది. ఇది ఫస్ట్ ఎక్సర్సైజ్, ఓకే? ఇది మనం ఎన్నిసార్లు చేస్తాము? ఒక ముప్పై సార్లు చేస్తాం. అంటే ఇలా ఇలా ముప్పై సార్లు.
ఓకేనా? తర్వాత ఎక్సర్సైజ్ వచ్చేసి మనం నార్మల్గా మన స్కూల్లో సిటప్స్ చేపిస్తారు కదా, సిటప్స్ మనం ఎలా చేస్తాము? జస్ట్ నార్మల్గా ఇలా చేస్తాం. కానీ అప్పుడు మనం చాలా కష్టంగా చేస్తాం. కానీ ఇప్పుడు మీరు చూస్తే అసలు మనకి సిటప్స్ తోటి ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయంటే అన్ని బెనిఫిట్స్ ఉంటాయి. రెండవ ఎక్సర్సైజ్ మనం ఎలా చేస్తాము? మన హ్యాండ్స్ అనేది ఇలా రెండు చేతులు ముందుకు స్ట్రెచ్ చేస్తాం. తర్వాత మనం ఏం చేస్తాం? కాళ్ళు కొంచెం దూరం పెట్టండి. తర్వాత వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్. ఇప్పుడు నేనేం చేశాను? సిటప్స్ చేశాను. ఇప్పుడు మనకి lower part of the region, మన లెగ్స్ అన్నీ కూడా you are bending yourself down. మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, when we want to concentrate on the reproductive region, మన హోల్ బిలో పార్ట్ అంత అంటే లోవర్ పార్ట్ మొత్తం మనం మూవ్ చేయాలి. When it comes to hips, it comes to thighs, it comes to legs, knees, ఈ ఫోర్ థింగ్స్ అనేది మనం ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేస్తాం. So we're bending, what is actually happening? మన లోవర్ పార్ట్ మొత్తం మూవ్ అవుతుంది. ఓకేనా? సెకండ్ మనం ఏం చేస్తాం? సిటప్స్. సో సిటప్స్కి ఇప్పుడు ఇంకా మనం ఫోర్త్ వన్ వచ్చేసి మలాసన ఫైనల్గా చేస్తాము. అది చేయకంటే ముందు ఇవన్నీ చేస్తే మన బాడీ అనేది కొంచెం ఫ్లెక్సిబిలిటీ అవుతుంది. మన హిప్ మొబిలిటీ చాలామందికి నాకు ఇప్పటికీ చెప్తుంటారు క్లాసెస్లో జాయిన్ అవ్వను, మాకు హిప్ మూమెంట్ అనేది అంత ఈజీగా రావట్లేదు మేడం, ఆసనం డైరెక్ట్గా చేయడం రావట్లేదు మేడం అంటారు. ఆసనం డైరెక్ట్గా చేయడం చాలా కష్టం. అందుకే మనకి వార్మప్స్, యోగాసనాస్ అందుకే పెడతాం మనము. సో వార్మప్స్ చేస్తే బాడీ అనేది మనకి ఫ్రీ అవుతుంది. మెల్లిమెల్లిగా ఫ్లెక్సిబిలిటీ చేసుకుంటుంటే మన ఫ్లెక్సిబిలిటీ అనేది మన బాడీ అలవాటైపోతుంది. ఓకే, ఈ బాడీ ఈ ఎక్సర్సైజ్ అనేది మీ బాడీ అడాప్ట్ చేసుకుంటుంది. ఓకే, ఇప్పుడు ఇంతవరకు ఉండేది ఇంతవరకు చేయగలుగుతుంది అన్నట్టు. బేసికలీ మూమెంట్ అనేది మనకు అలా అయిపోతుంది. సో ఈవెన్ నా స్టూడెంట్స్, ఇప్పుడు నేను actually women's batch actually start చేశాను. That is going from nine thirty to ten thirty every మనకి మంత్ ఉంటుంది. If you want to join women's బ్యాచ్లో కింద ఇచ్చిన నెంబర్కి మీరు కాల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎక్సర్సైజ్ కూడా, ఓకేనా? ఇప్పుడు కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి నేను ఎలా చేస్తున్నానో. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఇది మీ మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు అవాయిడ్ చేయండి, ఓకేనా? తర్వాత థర్డ్ ఎక్సర్సైజ్ వచ్చేసి, ఇప్పుడు మీ థమ్ ఫింగర్ ఉంది కదా, మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే బేసికలీ థమ్ ఫింగర్ పట్టుకుంటారు, ఓకేనా? ఇప్పుడు మీరు ఏం చేస్తారు, నార్మల్ సిటప్స్ చేస్తారు. ఇది కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది, కాకపోతే మీకు తోచినంత వరకు చేయండి, ఓకేనా? మీరు ఇప్పుడు మీ రెండు చే ఫింగర్స్ తోటి, అంటే index finger, middle finger, okay తోటి ఇలా పట్టుకుంటారు. ఓకే, ఇలా పట్టుకొని మెల్లిగా మీరు ఏం చేస్తారంటే సిట్టింగ్ డౌన్, ఓకేనా? మీకు అర్థమవుతుంది కదా, sitting down and then getting up. మీరు చూడండి మీరు ఏం చేస్తున్నారు, ఈ whole legs you're bending down in this format. ఇలా ఉన్న మీ లెగ్స్ ఏమవుతున్నాయి, ఇలా బెండ్ అవుతున్నాయి, ఓకేనా? సో ఇప్పుడు మెల్లిగా మళ్ళీ మీ థమ్ ఫింగర్ని పట్టుకుంటారు. ఎస్, ఇప్పుడు మూమెంట్ ఎలా చేస్తారు, వన్ మళ్ళీ lift your hip up. Two, మళ్ళీ స్ట్రైట్ అయిపోతాను నా లెగ్స్. త్రీ, మళ్ళీ ఫోర్, ఫైవ్, సిక్స్. ఓకేనా? ఇలా మీరు ఎన్నిసార్లు చేస్తారంటే, మీరు బిగినర్ అయితే ఒక ఎనిమిది సార్లు చేయండి. లేదు మేడం మాకు నార్మల్గా యోగా అలవాటు ఉంది అని అంటే మీరు ఒక ఫిఫ్టీన్ టైమ్స్ ఫిఫ్టీన్ టైమ్స్ చేసిన తర్వాత జస్ట్ టేక్ అ బ్రేక్, తర్వాత మళ్ళీ చేయండి. సో ఇప్పుడు మీరు ఏం చేశారు, థర్డ్ ఎక్సర్సైజ్ చేశారు. ఇంకా moment, every time you want to get into an asana doing more warmups. చాలామంది లేదు మేడం మేము ఇంత ఆసనాలు ట్రై చేస్తాం స్టిల్ రావట్లేదు అంటే it's all about at the end asana పర్ఫెక్ట్గా చేయడమే. ఓకేనా? ఇప్పుడు మీరు you have stretched your legs in this position. Okay, ఇప్పుడు నాకు ఒకసారి మళ్ళీ చూడండి. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు, ఈ పొజిషన్లో మీ బ్యాక్ని ఇలా పెడుతున్నారు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఒకటి ఏంటంటే నా హిప్ అనేది కింద మ్యాట్కి టచ్ అవ్వదు. Okay, I'm sitting in this position and getting it up. This is how it is done. ఇప్పుడు మన ఫైనల్ టచ్ వచ్చేసి మలాసన. ఈ పొజిషన్ మలాసన మనకిప్పుడు హార్మోనల్ ఇంబ్యాలెన్స్, పీసీఓడి పీసీఓఎస్కే కాదు, మనకి ఇండైజెషన్ ఇష్యూస్ కానివ్వండి, మనకి స్ట్రెస్ ఇవన్నీ ఉంటాయి. అలాంటివి ఏవైనా one of the very best asana మీకు constipation ఇష్యూస్ ఉన్నా, బ్లోటింగ్ ఇష్యూస్ ఉన్నా, డైజెషన్ ఇష్యూస్ ఉన్నా, and for whatever the women మన రిప్రొడక్టివ్ హెల్త్కి కూడా చాలా ఇంపార్టెంట్, that is malasana. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. మీ లెగ్స్ అనేది కొంచెం దూరం పెట్టండి. మనం ఇండియన్ టాయిలెట్ పొజిషన్ ఈ మధ్య మనం చూస్తుంటే అసలు మోడ్రన్ టాయిలెట్ అందరం మనం ఇలా సిట్ చేసుకుంటూ ఉంటున్నాం. బట్ మీకు అర్థమవుతుందా, మనకి మలాసన పొజిషన్లో, ఇండియన్ టాయిలెట్ పొజిషన్లో ఉన్నప్పుడు మనకు అన్ని డిసీజెస్ వచ్చేటివా? రాకపోయేది, ఇప్పుడు వస్తున్నాయి. సో అందుకని let's go back, మనం పాతకాలంలో ఎలా చేస్తారో let's go back to the roots again. Okay, now ఇప్పుడు సేమ్ నా ఫీట్ కొంచెం దూరం పెట్టాను కదా, పెట్టిన తర్వాత ఇప్పుడు మెల్లిగా నేను ఏం చేస్తానంటే I'm sitting down in ఏ పొజిషన్లో, exact just three hands distance. మీకు కావాలంటే one two three three hands distance తీసుకోండి. తీసుకున్న తర్వాత మెల్లిగా మీ మోకాళ్ళను ఇలా బెండ్ చేయండి. ఓకే, ఈ పొజిషన్లో. ఓకే, మీకు ఎంత తోస్తే అంత. ఇప్పుడు మీరు మెల్లిగా ఏం చేస్తారంటే, ఇప్పుడు నేను ఈ పొజిషన్లో కూర్చున్నాను కదా, ఈ పొజిషన్లో కూర్చున్న తర్వాత మెల్లిగా నా హ్యాండ్స్ ఉన్నాయి కదా, నా హ్యాండ్స్ అనేవి నా నీకి ప్రెస్ అవ్వాలి, right hand and left hand. Okay, ఇప్పుడు కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. ఇలా ఉన్నా ఇలా ఉన్నా నేను ఈ పొజిషన్ నుంచి మెల్లిగా ఇలా మూవ్ చేస్తాను.
దీన్ని Malasana position. Corrections are very very important. చూడండి నా లెగ్స్ ఎలా ఉన్నాయి అండ్ then నా హ్యాండ్స్ అనేది I'm pressing it towards my knee, ఓకేనా? అండ్ నా స్పైన్ స్ట్రైట్గా ఉండాలి, ఓకే? ఈ ఆసనం దీన్ని మలాసన అంటాం. ఇప్పుడు చూడండి మనకు పెల్విక్ ఓపెన్ అయింది, మన హిప్స్ కూడా మొబిలిటీ అవుతుంది. ఎందుకు? మనం చాలాసేపు ఇలా ఉండడం వల్ల మన హిప్స్కి కూడా ఒక ఎక్సర్సైజ్. ఇప్పుడు మన లెగ్స్కి, నీస్కి, మన హోల్ లోవర్ బాడీ పార్ట్ అనేది మూవ్ అవుతుంది. ఇండియన్ టాయిలెట్ పొజిషన్లో కూర్చున్నప్పుడు మనకు చూడండి what ever మన constipation ఇష్యూస్ అప్పట్లో బ్లోటింగ్ ఇష్యూస్ అనేవి ఉండకపోయేటివి. మోర్ ఓవర్ ఇలా కూర్చోవడం వల్ల అసలు చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ మనకి బౌల్ మూమెంట్ అనేది కూడా చాలా సాఫీగా జరిగిపోతుంది. ఇప్పుడు జరగట్లేదంటే because of our modern toilet. So ఇలా ఇలా ఎంతసేపు కూర్చుంటారు మీరు? ఎగ్జాక్ట్లీ ఒక నిమిషం, లేకపోతే నలభై సెకండ్లు. అదే లేదు కొంచెం అడ్వాన్స్ ఉన్నట్టు రెండు నిమిషాలు ఇలా కూర్చోండి. ఎగ్జాక్ట్లీ ఈ పొజిషన్, ఈ పొజిషన్లో ఇలా కూర్చొని తర్వాత నేను ఇక్కడ చేతులు ఇలా చూడండి, నా చేతులు ఎలా స్ట్రైట్గా ఉన్నాయి. ఇలా కూర్చున్న తర్వాత ఇలా సేమ్ నా హ్యాండ్స్ అనేది ఖచ్చితంగా ప్రెస్ చేయాలి, తప్పుగా చేయకూడదు. ఇలా ఎగ్జాక్ట్లీ ఈ పొజిషన్. ఇప్పుడు ఏం చేయాలి? లుక్ స్ట్రైట్, మీ తల అనేది స్ట్రైట్గా పెట్టాలి, నా చేతులు ఇలా, అండ్ then ఈ పొజిషన్ ఎగ్జాక్ట్లీ, ఓకేనా? దీన్ని మనం మలాసన అంటాం. అండ్ ఇప్పుడు నేను చెప్పేది ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఇలా చాలాసేపు కూర్చున్నారు, ఓకేనా? దీంతో రిలాక్సేషన్ కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే కొంతమందికి ఇక్కడ పట్టేస్తుంది. సో దానికి నేను చెప్పేది ఏంటంటే కొంచెం అప్పుడు మీరు మలాసన పొజిషన్ నుంచి అయిపోయిన తర్వాత, ఎందుకంటే నాకు చాలామంది క్లయింట్స్ అంటారు నెక్స్ట్ డే క్లాస్కి వచ్చి మేడం కొంచెం పెయిన్స్ వస్తాయి అంటారు. ఎందుకు? వాళ్ళు ఫస్ట్ టైం చేస్తారు కాబట్టి. సో ఫస్ట్ టైం చేసే వాళ్ళకి నేను నా క్లాస్లో ఎప్పుడూ ఎక్కువ చెప్పను. కొంతమంది ఎలా అంటే చాలాసేపు హోల్డ్ చేయడము అలా చేస్తారు వాళ్ళ పర్సనల్ ఇంట్రెస్ట్ తోటి. సో వాళ్ళకి ఆర్ఎల్స్ మీకు నార్మల్గా పెయిన్స్ వస్తాయి మేడం అన్నప్పుడు నేను every time you did an asana you can do a very normal moment. ఇప్పుడు నేను ఏం చేశాను, ఇప్పుడు నాకు ఈ హోల్ లోవర్ బాడీ అనేది ఎక్సర్సైజ్ అయింది కదా, అయిన తర్వాత కొంచెం నేను ఇవి కొంచెం ఫ్రీ చేస్తాను. ఎలా చేస్తాను, ఇప్పుడు నార్మల్గా ఇలా right leg up left leg down, ఇలా ఇలా కొంచెం నా బాడీని రిలాక్స్ చేస్తాను, ఓకే? ఇలా ఇలా తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా పైకి కిందికి పైకి కిందికి ఇలా ఇలా మూవ్ చేసి తర్వాత నార్మల్గా ఇలా ఇలా మెల్లిగా నా లెఫ్ట్ లెగ్ లోపలికి, రైట్ లెగ్ బయటనే ఉంటుంది, ఇలా మళ్ళీ రైట్ లెగ్ లోపలికి లెఫ్ట్ లెగ్ బయటికి, ఇలా మెల్లిగా ఇలా కూర్చొని మీ లెగ్స్ని టైట్ అయిపోయి ఉంటాయి కదా అందుకని చెప్పి మెల్లిగా ఇలా చేస్తాం.
Yes, మీరు ఓన్లీ విమెన్స్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలంటే you can freely join. I mean మీరు మంచిగా మైండ్లో ఎలాంటి మీ ఫ్రీ మైండ్ తోటి మీరు క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. మీరు బిగినర్ అయినా సరే మీకు స్టార్టింగ్ నుంచి క్లియర్గా ఏ ఆసనం ఎలా చేయాలి ప్రతిదీ మీ పర్సనల్ అటెన్షన్తో పాటు మీ డైట్ ప్లాన్, మీరు ఎలా మీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవాలి అకార్డింగ్ టు this అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కింద ఉన్న నెంబర్స్కి కాల్ చేయండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.